నమస్తే, welcome to Prime9 News. ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అనుపమ మద్దులూరి నారి పురస్కార గ్రహీత, social service builder, Anupama Marriage Lines 12 సంవత్సరాల నుంచి ఎన్నో వేల పెళ్లిళ్ళు చేశారు. రైట్, అనుపమ గారంటే సాటిలేని అర్థం, ఆ పేరును స్వార్థకం చేసుకున్నారు. అనుపమ గారితో మాట్లాడి పెళ్లి కాని అబ్బాయిలు అమ్మాయిలు వాళ్ళ రిక్వైర్మెంట్స్ చెబితే మంచి సంబంధాలు కుదురుస్తారు. అనుపమ మద్దులూరితో మాట్లాడండి. రైట్, స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయవచ్చు. మీ ఇంట్లో కనుక మీరు ఎవరికైనా సంబంధాలు చూస్తున్నట్లయితే, మీరు కూడా మంచి మంచి సంబంధాల కోసం వెతుకుతున్నట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి కాల్ చేసి అనుపమ మద్దులూరి గారితో మాట్లాడి మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్పొచ్చు. రైట్, అనుపమ మద్దులూరి గారితో మాట్లాడదాం ఇప్పుడు. నమస్తే మేడం.
నమస్తే అండి. నా పేరు అనుపమ మద్దులూరి అండి.
రైట్ మేడం, అసలు ఈ రోజుల్లో పెళ్లి సంబంధాలు అంటేనే చాలామంది భయపడుతున్నారు, ఆచితూచి అడుగేస్తూ ఉన్నారు, 7 తరాలు వెనక్కి చూసుకోవాలి అని అంటూ ఉన్నారు. మీ దగ్గరికి వచ్చే వాళ్ళలో రిక్వైర్మెంట్స్ ఎలా ఉన్నాయి?
రిక్వైర్మెంట్స్ అంటే వాళ్ళకి తగ్గట్టు అడుగుతారండి. ఇప్పుడు మ్యాచ్ బట్టి ఉంటుందన్నమాట. వాళ్ళు అంటే హై మ్యాచెస్ నుంచి మిడిల్ క్లాస్ మ్యాచెస్ వరకు మా దగ్గర అన్ని మ్యాచెస్ దొరుకుతాయండి. నేను ఆల్ క్యాస్ట్ చూస్తానండి.
అన్ని క్యాస్ట్లకి చూస్తున్నారు.
అన్ని క్యాస్ట్‌లకి చూస్తానండి.
ఓకే మేడం, మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి రిక్వైర్మెంట్స్లలో కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ అడుగుతున్నారా, లేకపోతే బిజినెస్ అయినా ఓకేనా, ఏంటి ఎలా ఉన్నాయి వాళ్ళ రిక్వైర్మెంట్స్?
గవర్నమెంట్ జాబ్ ఏమి అడగరండి. కాకపోతే ఎక్కువ సాఫ్ట్‌వేర్ అడుగుతారండి ఎక్కువ. ఏంటంటే సాఫ్ట్‌వేర్‌లో కొంచెం బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. గవర్నమెంట్ జాబ్‌లో అంటే హై మ్యాచెస్ వాళ్ళు హై మ్యాచెస్ ఉన్నాయి నా దగ్గర. దాంట్లో కూడా ఇప్పుడు గ్రూప్ 2 అట్లా ఉన్న వాళ్ళు, గ్రూప్ 1 పెద్ద పెద్ద మ్యాచెస్ కూడా మా దగ్గర ఉంటాయండి. ఆ!
రైట్, ఈ జనరేషన్లో అరేంజ్ Marriage చేసుకున్న వాళ్ళలో పేరెంట్స్ పాత్ర ఎంతవరకు ఉండాలంటారు?
అరేంజ్ Marriage చేసుకున్న దాంట్లో అంటే ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదండి. ఒక ఆడపిల్లనిచ్చుకున్న తర్వాత కొన్ని అడ్జస్ట్‌మెంట్లు నేర్పించాలి వాళ్ళకి. అంటే మనం ఎలా కష్టపడి ఒక మనమంతా ఇబ్బంది పడుతూనే మనము అడ్జస్ట్ అయిపోయి ఎలా ఉన్నామో వాళ్ళని కూడా అలా ఉండాలని చెప్పాలండి పిల్లలకి. అప్పుడే వాళ్ళ లైఫ్ బావుంటుందండి. పేరెంట్స్ ఇన్వాల్వ్‌మెంట్ ఎక్కువుంటే మాత్రం డైవర్స్ వరకు ఎళ్తాయండి.
రైట్, ఈ పెళ్ళి జీవితం కేవలం ఇద్దరి సంబంధమా లేకపోతే కుటుంబాల మిళితం అనుకుంటున్నారా?
అంటే పెళ్ళంటే ఇద్దరి వైఫ్, హస్బెండ్ సంబంధం అని కాదు. కొన్ని వందల కుటుంబాలు కలుస్తాయండి. ఒక పెళ్ళన్న తర్వాత ఎలా మనం అందరిని ఎలా ఇన్వాల్వ్ అయ్యి వస్తారు అందరు పెళ్ళికి. అందరూ కూడా హ్యాపీగా వస్తారు. ఒక పెళ్ళి అనేది లైఫ్‌లో ఒక్కసారి చేసుకుంటారు ఎవరైనా గూడా. కాకపోతే అందరూ మొత్తం సమూహంగా అందరూ వస్తారు కాబట్టి అందరూ పాత్ర ఉంటుందండి అందులో.
రైట్, అనుపమ గారు, ఈ జనరేషన్లో పెళ్లిపై అభిప్రాయంలో పెద్ద మార్పు వచ్చింది, అవి ఏంటంటారు?
పెళ్ళిలో అంటే ఇప్పుడు పిల్లలేంటంటే పాతకాలంలో అయితే బాగా అడ్జస్ట్ అయిపోయేవాళ్ళండి. అంటే మా తరం కన్నా మా మదర్ వాళ్ళ తరంలో బాగా హెరాస్మెంట్లు ఉండేవి, కష్టపడేవాళ్ళు అన్నీ ఉండేది. నెక్స్ట్ జనరేషన్, మా జనరేషన్ వచ్చేటప్పటికి మేము అమ్మ వాళ్ళు ఏది చెప్తే అది విన్నాము. ఇప్పుడు పిల్లలు ఏంటంటే బాగా చదువుకున్నారు, వాళ్ళకు ఒక కెరియర్ ఉంటుంది, వాళ్ళు మాకు ఒక ప్రైవసీ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు పెళ్ళి చేసుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదండి.
రైట్. అంటే చాలామంది 30 ఇయర్స్ వచ్చాక, 30 క్రాస్ అయ్యాక, ఈవెన్ అమ్మాయిలు అబ్బాయిలు సెటిల్డ్ అయ్యాకే చేసుకుందామని ఒక మైండ్ సెట్లో ఉంటున్నారు కదా, దానిపై ఏంటి?
అది కరెక్ట్ కాదు మేడం. ఎవరైనా ఏ ఏజ్లో జరగాల్సిన ముచ్చట ఆ ఏజ్లో జరిగితేనే పిల్లలకి బాగుంటుంది. ఇప్పుడు పెళ్లి చేసుకున్నంత మాత్రాన కెరియర్ ఆగిపోదు కదండి. మనం అన్నీ మాట్లాడుకొని నేను ఎటువంటి పరిస్థితిలో కూడా నేను వాళ్ళకి మెప్పించి చదువుకుంటూ వాళ్ళు కూడా అన్ని రకాలుగా చేసుకున్న వాళ్ళు ఉన్నారండి. మా తరంలో అయితే అలానే ఉంది. ఇప్పుడు పిల్లలు ఏంటంటే కెరియర్ చూసుకునేటప్పటికి ఏజ్ దాటిపోతుంది వాళ్ళకి. ఏజ్ దాటేటప్పటికి వాళ్ళకి అన్నీ కూడా మిస్ అయిపోతూ ఉంటారండి లైఫ్లో అన్నీ కూడా. పిల్లలు పుట్టడం కూడా లేట్ అవుతుంది, అన్ని విధాలా కూడా నష్టపోతారు పిల్లలు. ఒక ఏజ్ వచ్చినప్పుడు ఆ ఏజ్కి తగ్గట్టు పెళ్లి చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.
కానీ అమ్మ ఎందుకంటారు పెళ్లి కన్నా ఎక్కువ కెరీర్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఎందుకని అంటారు?
పెళ్ళి కంటే కెరియర్కి అంటే ఇప్పుడు పేరెంట్స్ కూడా ఒక చిన్న తప్పులు చేస్తూ ఉంటారండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు పిల్లల ముందు మాట్లాడకూడదండి. అంటే మా మదర్ వాళ్ళు ఉన్నప్పుడు మా నాన్నగారు మా మదరు ఎప్పుడు కూడా ఓ మాట అనుకున్నది మేము చూడలేదండి, చివరి వరకు చనిపోయే వరకు చూడలేదు మేము. ఇప్పుడొచ్చేది ఏంటంటే ఆ చిన్నపిల్లలే కదా మనం మాట్లాడేస్తాము, ఏమవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు పిల్లల ముందు మాట్లాడేటప్పటికి అంటే జీవితం అంటే ఇలానే కొట్లాడుకుంటూ ఉండాలా? అందుకనే ఏదన్నా కూడా పిల్లల ముందు మనము ఏదన్నా సమస్య వచ్చినప్పుడు పక్కకెళ్ళి మాట్లాడుకోవడం కరెక్ట్ అండి.
రైట్ అమ్మా. మీ దగ్గరికి వచ్చే వాళ్ళల్లో మొదటి పెళ్లి మాత్రమే చూస్తూ ఉంటారా, లేదంటే రెండో పెళ్లి, డివోర్స్ అయినా ఇలాంటివి కూడా చూస్తుంటారా?
అంటే డివోర్స్ మ్యాచెస్ చాలా వచ్చాయండి. ఏంటంటే ఒక అవగాహన లేదండి వాళ్ళకి. ఏంటంటే చిన్న విషయానికి కూడా అడ్జస్ట్ అవ్వకపోవడము. ఏంటంటే కెరియర్ పరంగా వాళ్ళు పొద్దునుంచి సాయంత్రం వరకు కష్టపడతారు. వాళ్ళకి సాటర్డే సండేనే వస్తుంది. ఆ ప్రైవసీ వాళ్ళు కోరుకుంటున్నారు. అది ఇవ్వకపోతే వాళ్ళకి అంటే ఎవరి కెరియర్లో వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకు ఉంటారు కదండి. నేను సింగిల్గా వెళ్తాను అన్న అది వెళ్తూ ఉంటారు, వీళ్ళకి నచ్చదు, నువ్వు ఇలా వెళ్ళడానికి లేదంటే గొడవలు వచ్చేస్తాయి. అట్లా కూడా అవుతున్నాయి.
ఈ లేట్ మ్యారేజెస్ పై మీ ఒపీనియన్ ఏంటమ్మా? అసలు లేట్ మ్యారేజెస్ ఎందుకు జరుగుతున్నాయి?
లేట్ మ్యారేజెస్ అంటే ఇప్పుడు కెరియర్ కెరియర్ అంటూ లేట్ చేసుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే అక్క చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయడంలోనో ఏదో ఒక సమస్య రూపాన వాళ్ళు లేట్ పెళ్ళిళ్ళు చేసుకోవడంతో వాళ్ళు బాగా లేట్ అయిపోయేటప్పటికి వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వడం చాలా కష్టం అవుతుందండి. ఒకవేళ పెళ్ళైనా కూడా ఒక 25 వచ్చిన తర్వాత ఎవరు పిల్లలు కానీ ఎవరు కూడా ఎవరి మాట ఎవరు వినరండి. అందుకనే చాలా కష్టపడతారు. ఏదన్నా నా ఉద్దేశంలో ఏంటంటే 22 ఏళ్లలోపు ఆడపిల్లకి, 24, 25 ఏళ్లలోపు పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు ఫ్యూచర్‌లో కూడా ఒక యంగ్‌గా ఉంటారు. వాళ్ళు కూడా పేరెంట్స్ యంగ్‌గా ఉండేటప్పటికి వాళ్ళు కూడా పిల్లలు వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళు కూడా తొందరగా చేసుకుంటే బావుంటది పెళ్ళిళ్ళు అని నా ఉద్దేశం అండి.
కానీ అమ్మ ఇక్కడ అందరూ ఏంటంటే 22, 23 వరకు ఇప్పుడు ఈ జనరేషన్లో ఇంకా ఎడ్యుకేషన్ చదువుకుంటూ ఉంటున్నారు. ఇంకా అబ్రాడ్స్ వెళ్ళి చదువుకోవడము, సెటిల్ అయ్యి జాబ్ చేసుకునేసరికి ఈజీగా 25, 26 అవుతుంది కాబట్టి లేట్ అవుతుంది అని అటు యువత చెప్తూ ఉన్నారు.
అవును.
దీనిపై పేరెంట్స్ ఎలా స్పందించాలంటారు? ఏం చెప్పాలి వాళ్ళకంటారు?
పేరెంట్స్ అంటే పెళ్లి చేసుకొని కూడా చదువుకోవచ్చని చెప్పాలండి పిల్లలకి. అంటే ఇప్పుడు ఏదన్నా ఒక లైఫ్ ఒక టైం పోతే రాదండి వాళ్ళకి. అంటే ఎంజాయ్ చేసే టైం కెరియర్ కెరియర్ అనుకుంటే వెళ్ళిపోతే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయలేరండి వాళ్ళు. ఎంతసేపటికి ఆ టెన్షన్‌లకి బీపీ, షుగరు, థైరాయిడ్స్ వచ్చేస్తున్నాయి. బ్యాక్ పెయిన్‌లు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఈ సమస్యలతో వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు కూడా.
రైట్. అమ్మ, అది అరేంజ్ Marriage కావచ్చు, లవ్ Marriage కావచ్చు, ఈ రోజుల్లో ఏదైనా కూడా 99% ఈజీగా డివోర్స్ అవుతూ ఉన్నాయి ప్రతి ఒక్కరికి.
హ్మ్.
అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేము వీళ్ళకి డివోర్స్ అవుతాయా అని అనుకున్న వాళ్ళు కూడా డివోర్స్ అయిపోతున్నాయి. ఏంటంటారు కారణాలు?
అంటే కారణం అంటే అడ్జస్ట్ అవ్వలేకపోవడమేనండి. దానికి తోడు తల్లి గూడా కొంచెం ఇన్‌ఫ్లుయెన్స్ ఉంటుందండి. నువ్వు ఇంత కెరియర్ తీసుకుంటున్నావు గదా! నువ్వెందుకు అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. మేమున్నాం గదా! అన్నట్టుంటారు. జీవితకాలం ఉంటారండి పేరెంట్స్ గానీ. వీళ్ళు గూడా అర్థం చేసుకోవాలి. ఏదన్నా ఒక చిన్న సమస్య వచ్చినప్పుడు సాల్వ్ చేసుకోవాలి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి ఏదైనా గూడా. ఇప్పుడు చెప్పకపోతే ఏముందండి, వాళ్ళు డివోర్స్ అయ్యి వస్తారు. పేరెంట్స్ వాళ్ళు టైం అయిపోతే వాళ్ళు ఎళ్ళిపోతారు. తర్వాత వీళ్ళు సింగిల్ అయ్యాక వాళ్ళు ఎంజాయ్ చేసే టైం ఏముంటుందండి? ఒక ఫంక్షన్‌కెళ్ళగలుగుతారా? ఒక మంచి లైఫ్ లీడ్ చేయగలుగుతారండి? అట్లా.
చాలామంది మీరు అన్నట్టే ఇందాక సింగిల్గా ఉంటే ఏంటి ఎంజాయ్ చేయలేరు అంటున్నారు. చాలామంది సింగిల్ లైఫే చాలా బెటరు అని అంటూ ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు? సింగిల్గా ఉండే వాళ్ళకి ఏం చెప్తారు?
సింగిల్‌గా ఉన్నప్పుడు మనం యాక్టివ్‌గా ఉన్నప్పుడు అన్నీ బానే ఉంటాయండి. ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అరే! ఒక టాబ్లెట్ ఇయ్యడానికి, మంచినీళ్ళు తాగడానికి కూడా మనకి ఓపిక లేని రోజు అరే! నాకొక తోడుంటే బావుండేదని అప్పుడు అనిపిస్తుంది. ఏదన్నా లైఫ్ అన్న తర్వాత మనకి గాడ్ ఇచ్చిన గిఫ్ట్ ప్రతిదీ ఎంజాయ్ చేయాలండి లైఫ్‌లో. పెళ్ళి, పిల్లలు, తర్వాత ఫ్యూచర్‌లో వాళ్ళ చదువులు, వాళ్ళ కెరియర్, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతుంటే ఆ తల్లిదండ్రుల హ్యాపీనెస్ వేరే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు పిల్లలేంటంటే కెరియర్ ఆలోచించేసి తల్లిదండ్రుల్ని కొంచెం పక్కన పెడుతున్నారండి. అది కొంచెం అంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో అది జరుగుతోంది ఎక్కువ. దానివలన కొంచెం సఫర్ అవుతున్నారు పేరెంట్స్. అంటే కాకపోతే వాళ్ళ కెరియర్ పరంగా వాళ్ళకి తప్పదు. కాకపోతే వీళ్ళని కూడా చూసుకోవాలి అన్న ఇంటెన్షన్ ఉంటే బావుంటదని నా ఉద్దేశం అండి.
అంటే ఈ రోజుల్లో అంటే ఎవరు అడ్జస్ట్ అవ్వట్లేదని చెప్పుకోవచ్చమ్మా? అమ్మాయిలు ఎక్కువ అడ్జస్ట్ అవ్వట్లేదని చెప్పుకోవచ్చా? అబ్బాయిలు ఎక్కువ అడ్జస్ట్ లేదని చెప్పుకోవచ్చా? ఎందుకు ఎక్కువ గొడవలు అవుతున్నాయి అంటారు?
అబ్బాయిలు అడ్జస్ట్ అయిపోతారండి. అమ్మాయిలే అవ్వట్లేదండి ఎక్కువ. అంటే నేను అమ్మాయి, <chuckles> నేను పెద్దోడయ్యుండి నేను చెప్పడం కరెక్ట్ కాదు. కాకపోతే అబ్బాయిలే పాపం చాలా వరకు అడ్జస్ట్ అవుతారండి వాళ్ళు. అమ్మాయిలు కొంచెం గట్టిగానే ఉంటున్నారండి. హ్మ్.
ఓకే. అంటే ఒకప్పుడు అంటే ఏంటంటే జనరేషన్లో అన్ని పనులు ఈజీగా చేసేవాళ్ళు అమ్మాయిలకి. బట్ ఈ జనరేషన్లో జాబ్ ఒకటే ఎక్కువగా చేస్తున్నారు, మిగతావి తక్కువ చేస్తున్నారని అబ్బాయిలు చెప్తూ ఉన్నారు.
మిగతావి తక్కువేనండి.
అవి నిజమేనా?
అవును.
మీ దగ్గరకు వచ్చే రిక్వైర్మెంట్లో ఇవి చెప్తున్నారా?
మాకొచ్చే రిక్వైర్మెంట్‌లో ఏంటంటే పేరెంట్స్ పక్కన ఉండకూడదు. అంటే నాకు వచ్చే మ్యాచ్‌ల్లో చాలా వరకు చెప్తున్నారండి. అంటే వాళ్ళది కూడా తప్పని మనం అనడానికి లేదు. వీళ్ళని దూరం పెట్టకూడదండి. చిన్నప్పటి నుంచి పెంచుకొని ఒక మంచి లైఫ్ లీడ్ చేసేటట్టు తీసుకొచ్చి, ఒక ఇప్పుడు వాళ్ళ మదర్‌ని కూడా అదే మాట అంటే ఎలా ఫీల్ అవుతారనేది ఆలోచన రావాలి వాళ్ళకి. అలా వచ్చినప్పుడే అరే! నిజమే కదా! వాళ్ళకి కూడా ఒక ప్రైవసీ ఉండాలి. వాళ్ళ కొడుకే కదా! మనం కూడా వాళ్ళతో కలిసి ఉండాలి అని. కాకపోతే ఇప్పుడు ఆ పేరెంట్స్‌లో కూడా కొంచెం గట్టిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అది కొంచెం కష్టం అనిపిస్తుందండి.
ఓకే. మీ దగ్గరకు వచ్చే రిక్వైర్మెంట్స్లో పిల్లల పేరెంట్స్ ఎలా మాట్లాడుతున్నారు? ఎలాంటి రిక్వైర్మెంట్స్ అడుగుతున్నారు అమ్మాయిలకి ఎక్కువగా అబ్బాయిల నుంచి పేరెంట్స్ వాళ్ళు?
పేరెంట్స్ కన్నా వాళ్ళ తర్వాత నాకు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పేరెంట్స్ కన్నా పిల్లలతోనే ఎక్కువ మాట్లాడతానండి. ఎందుకంటే పేరెంట్స్‌కి అన్నీ తెలీదండి. వాళ్ళు మాకు వచ్చి చెప్పినంత ఇదిగా వాళ్ళకి చెప్పరండి వాళ్ళకి. అంటే పేరెంట్స్‌కి కొన్ని దాచేస్తారు. మా దగ్గరకొచ్చేటప్పుడు ఏంటంటే మాది కొంచెం డిఫరెంట్‌గా మ్యాచెస్ కుదురుస్తానండి నేను. ఏంటంటే తల్లిదండ్రులు చెప్తారు. వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటాను. కాకపోతే పిల్లలు వాళ్ళ లైఫ్ లీడ్ చేయాలి కదండీ! జీవితకాలం వాళ్ళిద్దరు బావుండాలి కదా! మాకు ఈ రిక్వైర్మెంట్ కావాలండి అని అడుగుతారు. అట్లాంటప్పుడు నేను అట్లానే చూసి చేస్తానండి.
ఈ కట్న కానుకలు మస్ట్ అండ్ should అడుగుతున్నారా మేడం మీ దగ్గరకు వచ్చే రిక్వైర్మెంట్స్లో? లేదంటే అమ్మాయి బాగుంటే మాకు వద్దు అనేసి ఇలాంటి రిక్వైర్మెంట్స్ వస్తున్నాయా మీకు?
ఆ! వస్తాయండి. కాకపోతే హై మ్యాచుల్లో ఎక్కువ అడుగుతారండి. అంటే మాకింత కట్నం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము. మాకిలా కావాలి అని అడుగుతున్నారు. మామూలు మిడిల్ క్లాస్ కానీ, అప్పర్ మిడిల్ క్లాస్ కానీ అడగరండి. ఎంతన్నా కొంచెం మాలో కలిసిపోయే అమ్మాయి కావాలని అడుగుతున్నారండి. అట్లా.
ఓకే. మేడం, ఈ మీరు అన్నారు ఇందాక 22, 23 ఏజ్లో చేస్తే బెటర్ అని చెప్పి. అలా చేసిన వాళ్ళు అంటే మీకు వచ్చిన రిక్వైర్మెంట్స్లో అలా ఎక్కువ పెళ్ళిళ్ళు చేస్తారా మీరు? చాలా చిన్న వయసు వాళ్ళకి పెళ్ళిళ్ళు ఎక్కువ కుదిర్చారా?
నాకు చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. 2000 పిల్లలకంతా లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక దగ్గర దగ్గర ఒక 50 మ్యాచెస్ వరకు వచ్చాయండి.
ఓకే.
అంటే వాళ్ళేంటంటే 21, 22లో వాళ్ళు అడ్జస్ట్‌మెంట్ తెలుస్తుందండి వాళ్ళకి. 25కొచ్చేటప్పటికి వాళ్ళకి కొంచెం స్వతంత్ర భావాలొస్తాయి. వీళ్ళు చెప్తే నేనేంటి అనేది, మా అమ్మ, మా నాన్న చెప్తేనే నేను పట్టించుకోను.
వినలేదు.
అట్లాంటిది వీళ్ళెవరు నన్ను మాట్లాడాలి వచ్చి నన్నెందుకు వీళ్ళు ఇట్లా అడుగుతారు అన్న ఫీలింగ్ వాళ్ళకొస్తుందనమాట అంతే.
రూల్ చేయడానికి రెస్ట్రిక్షన్స్ పెడుతున్నారు. ఓకే. అమ్మ, ఈ పెళ్లి చేసేటప్పుడు మీ దగ్గరికి వచ్చే, అంటే పెళ్లి కుదిరాక పేరెంట్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు కానీ, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తూ ఉంటారా మీ తరపు నుంచి?
సజెషన్ అంటే అడిగిన వాళ్ళకి ఇస్తానండి. తప్పకుండా ఇస్తాను. ఏదన్నా కూడా అడ్జస్ట్ అవ్వాలమ్మా. ఏదన్నా ఒక మాట అన్నా కూడా మా అమ్మ అయితే అనదా అన్నట్టుగా ఉండాలనైతే చెప్తానండి.
అమ్మ, అయితే ఈ మీ దగ్గరకు వచ్చే రిక్వైర్మెంట్స్లలో ఎక్కువగా 40+ దాటిన వాళ్ళకు కూడా మీరు పెళ్ళిళ్ళు సంబంధాలు చూస్తున్నారా, వస్తున్నాయా?
హ్మ్. ఆ! 40+ వాళ్ళకి కూడా చేశానండి. అంటే కొంతమంది చాలా వరకు గట్టిగానే ఉంటారండి. కాకపోతే నేను చెప్పేదాన్ని బట్టి కూడా వాళ్ళు చూసుకొని చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి.
ఓకే. ఎక్కువ అబ్రాడ్ మ్యాచెస్ అంటే ఎక్కువగా అబ్రాడ్ వెళ్ళాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. అక్కడి నుంచి
అంటే ఒకప్పుడు అడిగేవాళ్ళండి. యూఎస్ మ్యాచ్ చెప్పండి, లండన్‌వి చెప్పండి, యూకేవి చెప్పండి అట్లా అడుగుతున్నారు. కెనడా అడుగుతారు. అదర్ యూరప్ కంట్రీస్ కూడా అడుగుతారు. కాకపోతే ఇప్పుడు అడగడం లేదండి. ఇప్పుడు ఇండియన్ మ్యాచెస్ బెస్ట్ అండి. ఇక్కడే చూస్తాము. ఇక్కడే చెప్పండి. ఏదన్నా గుడ్ మ్యాచ్ ఉంటే చెప్పండి అని అడుగుతారండి.
మీ దగ్గరికి వచ్చే వాళ్ళల్లో రిక్వైర్మెంట్స్ అంటే ఎవరైనా ఫార్మింగ్ చేస్తున్నారు, జాబ్ లేకుండా ఇలా ఉంటున్నాయి అంటే వాళ్ళతో ఎక్కువగా చూస్తున్నారా, ఇంట్రెస్టెడ్గా చూస్తున్నారా? అలాంటి మ్యాచెస్ వస్తాయా మీ దగ్గరికి?
అంటే పొలాలు చేసుకునే వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ లేదండి. ఎవరైనా సిటీకి రావాలనే చూస్తారు. అమ్మాయి ఏం చదువుకోకపోయినా సిటీలో ఉండే వాళ్ళని చూడండి. ఇక్కడే అంటే ఇక్కడ లైఫ్ ఇష్టపడుతున్నారు.
అవును, రైట్. ఒక కాలర్ లైన్లో ఉన్నారమ్మా, వెంకటేశ్వరరావు మచిలీపట్నం నుంచి కాలర్తో మాట్లాడదాం.
ఓకే.
హలో వెంకటేశ్వరరావు గారు,
అవును, చెప్పమ్మా.
నమస్తే అండి, మాట్లాడండి అనుపమ గారితో.
నమస్కారం సార్. అనుపమని మాట్లాడుతున్నాను.
అవునండి.
చెప్పండి. చెప్పండి సార్.
వెంకటేశ్వరరావు గారు అడగండి.
అవునండి అమ్మా, ఏమండి?
చెప్పండి సార్. మీ రిక్వైర్మెంట్ ఏంటి సార్?
రిక్వైర్ ఏంటండి, మాకు బాబు ఉన్నాడండి, Marriage సంబంధం కావాలండి.
Okay sir.
అంటే మాకు ఆ బాబు ఉన్నాడండి, అమ్మాయి కావాలి.
చూస్తాను సార్. ఏ క్యాస్ట్ సార్ మీరు?
నేను పౌరోహిత్యం అండి, బాబు జాబ్ అండి.
అవునండి. Okay sir. మా దగ్గర మ్యాచెస్ ఉంటాయండి. ఆ డిస్ప్లే అవుతున్నాయి కదండి, ఆ నెంబర్లో 183 లాస్ట్ ఉంటుంది కదండి, ఆ నెంబర్కి మీరు ప్రొఫైల్ షేర్ చేయండి సార్, తప్పకుండా చూస్తాను.
93466 అండి.
9110 sir, 769183 నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి సార్.
రైట్. అమ్మ, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే మ్యారేజ్లలో అంటే ఒకవేళ లేట్ మ్యారేజెస్ చేసుకున్నా కానీ ఎవరి ఫ్రీడమ్ వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. లైఫ్లో ప్రతి ఒక్కరు సెటిల్ అయ్యాకే చేసుకుంటాము అని అంటున్నారు.
అవును. హ్మ్.
లేట్ మ్యారేజెస్ చేసుకున్నా కూడా అడ్జస్ట్ అవ్వలేక విడిపోవడం, అంటే లేట్ మ్యారేజ్ అయినా మెచ్యూర్డ్ ఏజ్ బాగా ఉంటుంది, కాస్త మెచ్యూర్డ్గా ఉంటారు, అర్థం చేసుకుంటారు అని అనుకుంటాం. అలాంటి వాళ్ళు కూడా విడిపోయిన సందర్భాలు ఉన్నాయా ఏంటి?
అంటే ఇంకా అర్థం చేసుకునేయడం ఏమి ఉండదండి. ఎవరి లైఫ్ అంటే ఒక ఏజొచ్చిన తర్వాత ఎవరు గూడా ఒకళ్ళని మాట్లాడుతుంటే ఎవరు పడరండి ఇప్పుడు. అందరూ ఇప్పుడేంటంటే జనరేషన్ ఎలా ఉందో దానికి తగ్గట్టు మనం నడుచుకోవాలండి అంతే.
రైట్.
వాళ్ళకి కూడా రెస్పెక్ట్ ఇస్తూ వాళ్ళు కూడా పద్ధతిగా ఉంటే ఏం ప్రాబ్లమ్ అయితే రాదండి. మంచిగానే ఉంటుంది.
రైట్. ఈ లేట్ మ్యారేజెస్ గురించి మీ అభిప్రాయం ఏంటి మేడం?
లేట్ మ్యాచెస్ అంటే ఇప్పుడు కెరియర్ పరంగా ఆలోచించి వీళ్ళు బాగా లేట్ చేసుకుంటున్నారు. దాంతో ఏంటంటే తొందరగా మ్యాచెస్ కుదరడం కూడా కష్టమేనండి. ఒకప్పుడు నేను 4 మ్యాచ్‌లు పెడితే ఆ 4లోనే కుదుర్చుకునేవాళ్ళండి. ఇప్పుడు 100 మ్యాచ్‌లు 200 పెట్టినా కూడా ఇంకా ఏదో బెటర్‌గా వస్తుందనే ఆలోచనలో లేట్ చేసుకుంటున్నారు. దాంతో 30+ అయిపోతున్నారు. తర్వాత ఎవరికి ఎవరు ఇప్పుడు ఆ అమ్మాయి కూడా 29 అలా వస్తారు వాళ్ళు కూడా. ఎవరికి ఎవరికి ఓపికలు తక్కువుంటాయండి. ఎవరు ఎవరు పడరు. హ్యాపీగా ఉండాలన్న ఇంటెన్షన్ ఎవరికైనా ఉంటుంది. కాకపోతే వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పనులు చేసుకొని అదే ఆ బిజీ లైఫ్‌లో ఈ లైఫ్ వాళ్ళు మిస్ చేస్తున్నారండి. ఏదైనా లైఫ్‌లో ఒకసారి మిస్ అయిపోతే మనము ఏది కూడా మళ్ళీ రాదండి. తిరిగి రాదు. అందుకనే ఏ ఏజ్‌లో జరగాల్సింది ముచ్చట ఆ ఏజ్‌లో జరిగితే హ్యాపీగా ఉంటదండి లైఫ్.
ఇటు అనుపమ గారు, మీరు ఎన్నో వేల పెళ్ళిళ్ళు కుదిర్చాము చేసాము అంటున్నారు కదా, ఎక్కువ మీరు చేసిన పెళ్ళిళ్ళల్లో ఎలాంటి మ్యాచెస్ చేశారు? అంటే ఎక్కువ లేట్ మ్యారేజెసా లేదంటే ఎర్లీగా మ్యారేజెసా? ఎలా?
అన్నీ ఈక్వల్ వచ్చాయండి. అన్ని మ్యాచెస్ అట్లానే వచ్చేవి. జెన్యూన్‌గా చేసేదాన్నండి. 6 మంత్స్ ఉంటది రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. మాది 7,000 ఫీజుంటుంది. కుదిరాక సంతోషంగా ఇమ్మని చెప్తామండి. కాకపోతే జెన్యూన్‌గా వాళ్ళు ఇష్టపడ్డ మ్యాచ్‌లు వాళ్ళకి పంపించడం, వాళ్ళు ఓకే అన్న మ్యాచ్‌లు వీళ్ళకి ఇవ్వడం అలా చేసి చాలా క్విక్‌గా కుదిర్చడానికి అవకాశం బాగా ఉంటుందండి.
రైట్. అమ్మ, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, తీసుకుందాము.
ఓకే.
గంగాధర్ గారు నిజామాబాద్ నుంచి. హలో గంగాధర్ గారు,
అమ్మ చెప్పండి.
మాట్లాడండి అనుపమ గారితో.
మేడం గారు నమస్కారం.
నమస్కారం సార్. చెప్పండి సార్.
మీరు చెప్పిన కొన్ని సబ్జెక్ట్స్ చాలా బాగా అనిపించాయండి, కనెక్ట్ అయ్యాను.
హ్మ్. Thank you sir. చెప్పండి.
అంటే మీరు అంటే ఇప్పటి జనరేషన్లో అమ్మాయిలు ఎలా ఉన్నారనే భావన మీరు చెప్పారు.
హ్మ్.
That is 100% correct అండి.
అదేనండి. ఓకే.
నేను అబ్బాయి ఒక తండ్రిగా చెప్తున్నాను, మీరు చెప్తున్నది 100%. ఇప్పుడు ఎవరు చెప్పినా వాళ్ళు వినే స్థాయిలో లేరు.
అదేనండి. అదే. అట్లనే ఉంది కానీ వింటేనే లైఫ్ బావుంటది సార్. అది చెప్పాలి.
బాగుంటుందమ్మా, కానీ అది ఏమవుతుందంటే మీరు అన్నట్టుగా మీరేందుకు చెప్పేది మాకు తెలియదా, మాకు అన్నీ తెలుసు, మా నాన్న అమ్మ ఇంత మంచిగా చూసుకున్నారు, మీరేంది అమ్మ నాన్న వద్దనుకోవడం అనేది కూడా మీరు అన్నది అది కూడా చాలా, అంటే నేను కూడా అమ్మ నాకు కూడా
హ్మ్. అదే మీరు మీ మీ రిక్వైర్మెంట్ చెప్పండి సార్. ఏదన్నా ఉంటే వాట్సాప్ చేయండి. తప్పకుండా చూస్తాను సార్.
ఓకే. మీరు పద్మశాలి సంబంధాలు ఏమన్నా చూడగలుగుతారా?
అన్ని మ్యాచెస్ ఉంటాయి సార్ నా దగ్గర. ఆల్ క్యాస్ట్ చూస్తాను నేను. మీరు ఒకసారి ఇది హైదరాబాద్‌లో మాది మోతీనగర్, పాండురంగనగర్ పార్క్ ఆపోజిట్ అనుపమ నిలయంలో ఉంటుంది సార్ ఆఫీసు.
ఓకే, మీరు ఎక్కడమ్మా బ్రాంచ్?
మీరు అక్కడొచ్చి కలవచ్చు. లేదా మీరు వాట్సాప్ చేసినా కూడా నేను మ్యాచెస్ చూస్తానండి.
ఓకే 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 అమ్మా, ఓకే అమ్మా, thank you, thank you.
Okay sir.
రైట్ అమ్మా, మీరు చూసిన వాటిలలో ఎక్కువగా లవ్ మ్యారేజెస్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజెస్ బెటర్ అంటారా, ఏంటి?
నా అరేంజ్డ్ Marriage బెస్ట్ అండి. కాకపోతే లవ్ Marriage అనేది చాలా తక్కువ ఉండేవి ఒకప్పుడు. ఇప్పుడు లవ్ మ్యారేజెస్ ఎక్కువైపోయినాయి. కాకపోతే దానికేమవుతుందంటే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి బానే ఉంటుందండి. నెక్స్ట్ వాళ్ళకి పుట్టిన పిల్లలు వాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళు లవ్ చేయరండి వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర బోలెడు మ్యాచ్‌లు అట్లాంటివి ఉన్నాయి. ఇంటర్ కాస్ట్ Marriage చేసుకొని ఇటు తండ్రి కాస్ట్‌కి వెళ్ళాలా, తల్లి కాస్ట్‌కి వెళ్ళాలా, వీళ్ళిద్దరి గొడవలనమాట అట్లా. మాకు ఇదే చూడండి అని వాళ్ళు చెప్పడం, వీళ్ళు చెప్పడం. లాస్ట్‌కు అబ్బాయి ఒపీనియన్ ఏం తీసుకోరు లాస్ట్‌కి అబ్బాయి గాని, అమ్మాయి గాని. అక్కడ కొంచెం ఇబ్బంది పడుతున్నారండి.
ఓకే,
ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు లవ్ చేసిన వాళ్ళకి బానే ఉంటది. ఫ్యూచర్‌లో పిల్లలకి మాత్రం చాలా సఫర్ అవుతారండి వాళ్ళు.
అదే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు పేరెంట్స్ ఇద్దరు మధ్యలో.
పక్కా పడతారండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మ్యాచ్‌లన్నీ అలానే ఉన్నాయి. వీళ్ళేమో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు.
అవును.
ఆ పిల్లలు అమ్మ మీరే చూడాలని వాళ్ళు చెప్తారు. అక్కడ ఇప్పుడు దగ్గర దగ్గర నా దగ్గర ఒక 100 మ్యాచ్‌లు ఉన్నాయండి అట్లాంటివి. అంటే పిల్లలు వాళ్ళు లవ్ చేయలేక వాళ్ళు ఒక కెరియర్ తీసుకొని అలా కూర్చుండిపోయినారు. ఇప్పుడు ఇప్పుడు బ్రాహ్మిన్స్ అనుకోండి వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. రెడ్డీస్ అయితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
అవును.
అట్లా కొన్ని మ్యాచెస్ ఇబ్బందులైతే పడుతున్నారు. కాకపోతే అట్లాంటి వాళ్ళకి కూడా చేయగలుగుతున్నానండి అంతే.
ఓకే. ప్రతి ఒక్క పెళ్లిలో జాతకాలు మస్ట్ అండ్ should. ఒకప్పుడైతే కంపల్సరీ జాతకాలు చూసి అటేడు తరాలు ఇటేడు తరాలు అన్నీ చెక్ చేసుకునే వాళ్ళు అంటారు. ఈ జనరేషన్లో కూడా జాతకాలను ఖచ్చితంగా నమ్ముతున్నారా? మీ దగ్గరికి వచ్చే వాళ్ళు కంపల్సరీ జాతకాలు మస్ట్ అంటున్నారా ఏంటి?
అంటే చాలామంది అంటే 99.9% అడుగుతారండి జాతకాలు. ఏంటంటే వీళ్ళ లైఫ్‌లో పిల్లలిద్దరూ బాగుండాలి అంటే వాళ్ళు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారండి పిల్లల్ని. అట్లాంటప్పుడు వాళ్ళు జాతకాల గురించి వెళ్తున్నారు. కాకపోతే వాళ్ళకి నచ్చిన మ్యాచ్‌లు కూడా వాళ్ళు వెనక్కెళ్ళిపోతున్నాయండి. ఇప్పుడు దేనికైనా ఒక రెమెడీ ఉంటుందండి. మనకిప్పుడు హాస్పిటల్‌కెళ్తే టాబ్లెట్‌కి తగ్గకపోతే ఇంజెక్షన్ ఇస్తారు. ఇంజెక్షన్ తగ్గకపోతే ఆపరేషన్ ఉంది. అట్లానే ఈ మ్యాచ్‌ల్లో కూడా ఇప్పుడు ఈ జాతకంలో కూడా ఉంటాయండి అవి. వాళ్ళు చెప్పరు, వాళ్ళు రిస్క్ తీసుకోరు. మనకెందుకులే వద్దని చెప్పేస్తే అయిపోతుంది కదా అన్నట్టు ఉన్నారు పంతులు గారు వాళ్ళు. కొంచెం నేను ఇలా అంటున్నానని వాళ్ళని బ్లేమ్ చేయడం లేదండి. కాకపోతే అన్నిటికీ రెమెడీ ఉంటుంది కాబట్టి ఏదైనా ఒక రెమెడీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. వాళ్ళ
ఓకే అమ్మ, మీ దగ్గరకు వచ్చే వాళ్ళు కంపల్సరీ ఎడ్యుకేషన్ మాత్రం కంపల్సరీ ఉండాలి, ఎక్కువగా చదువుకొని ఉండాలి, ఇలాంటి రిక్వైర్మెంట్ అడుగుతూ ఉంటారా?
చదువు గురించి అడగరండి, కెరియరే. వాళ్ళు సాఫ్ట్వేర్లో ఎంత సంపాదిస్తున్నారు, మాకు 2 lakhs సంపాదించే వాళ్ళు కావాలి. ఒకళ్ళు 1 lakh అడుగుతారు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటే వాళ్ళు కొంచెం మాకు నార్మల్ ఉన్నా పర్లేదులేండి, మాకు మంచి వాళ్ళైతే చాలు, మంచి ఫ్యామిలీ ఉండే వాళ్ళని చూడండి, మాకు హై మ్యాచెస్ వద్దండి అనేవాళ్ళు కూడా ఉన్నారండి.
ఓకే అమ్మ, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, తీసుకుందాము.
ఓకే.
వనిత గారు వైజాగ్ నుంచి. హలో వనిత గారు. వనిత గారు
నమస్తే మేడం, నేను వనితానండి.
నమస్తే అండి అమ్మ.
నమస్కారం అమ్మా, చెప్పండి.
నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే మేడం, చెప్పండి.
మాది తెలగ క్యాస్ట్ మాది. మా తమ్ముడు ఉన్నాడు మ్యారేజ్కి.
ఓకే మేడం,
సార్ మేడం గారు
చెప్పండి.
నమస్కారం అనుపమ మేడం గారండి.
నమస్కారం నమస్కారం అమ్మా, చెప్పండి.
మా తమ్ముడు ఉన్నారండి మ్యారేజ్కి.
ఓకే
మాది తెలగ క్యాస్ట్ ఓసీ వస్తుంది.
ఓకే అండి.
అయితే ఏమైనా సంబంధం చూస్తున్నా. మాది నూడిల్స్ వ్యాపారం మాది.
ఓకే అండి. ఎక్కడ చేస్తున్నాడండి జాబ్ బాబు?
అంటే జాబ్ కాదమ్మా, నూడిల్స్ వ్యాపారం.
నూడిల్స్ వ్యాపారం. Okay okay. మీరు ఒకసారి వాట్సాప్ చేయండి మేడం, నేను చూస్తాను.
అయితే చాలామంది సంబంధాలు.
9110769183 నెంబర్కి వాట్సాప్ చేయండి, తప్పకుండా చూస్తాను madam.
Right, thank you అమ్మా. చాలా సంబంధాల గురించి చాలా కాలర్స్ అడిగిన సమాధానాలు చెప్పారు, అలాగే కాలర్స్కున్న అనుమానాలన్నీ కూడా నివృత్తి చేశారు. Thank you once again.
okay.
చూశారు కదా, అనుపమ మద్దులూరి గారు ఎన్నో వేల పెళ్లిళ్ళు చేశారు ఇప్పటి వరకు. మీరు గనక మీ ఇంట్లో ఎవరికైనా సంబంధాలు చూస్తున్నట్లయితే, మీరు గనక మంచి మంచి సంబంధాల కోసం వెతుకుతున్నట్లయితే అనుపమ మద్దులూరి గారిని కలవచ్చు. ఆవిడ హైదరాబాద్లో పాండురంగ నగర్ పార్క్ ఆపోజిట్ మోతీ నగర్లో అనుపమ నిలయం ఉంది, అక్కడ మా ఆఫీస్ ఉంది. ఆమెను కన్సల్ట్ అయితే గనక మీకు నచ్చిన ప్రొఫైల్స్ కూడా ఆమె అందించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి ప్రత్యేక ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం.